ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome to our channel. పోయిన వీడియోలో KGBV jobs కి సంబంధించి అప్డేట్ ఇవ్వడం జరిగింది. అందులో అకౌంటెంట్ ఇలాంటి jobs కూడా ఉన్నాయని చెప్పాను. సో మీ యొక్క జిల్లా కామెంట్ చేయండి, మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో ఆ జిల్లాకు సంబంధించి కూడా నెక్స్ట్ వీడియోలో అప్డేట్ ఇస్తానని చెప్పడం జరిగింది. సో చాలా మంది అయితే కామెంట్ చేశారు, thank you very much. So మరి ఈ యొక్క వీడియోలో మరో జిల్లాకు సంబంధించినటువంటి మరి ఉద్యోగ నోటిఫికేషన్ అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. సో మీరు ఇదే విధంగా కామెంట్ చేస్తూ లైక్ చేసి సపోర్ట్ చేయండి, ఖచ్చితంగా మీకు ఇలాంటి అప్డేట్స్ అయితే తీసుకురావడం జరుగుతుంది. సో ఇందులో కేవలం మహిళా అభ్యర్థులకు మాత్రమే అవకాశం అని చెప్పేసి గమనించండి. సో ఏ జిల్లా వాళ్ళు అప్లై చేసుకోవాలి, ఎప్పటి వరకు అప్లై చేసుకోవాలి, దానికి సంబంధించినటువంటి అర్హత ఏముంటుంది, ఆ జీతం ఎంత వస్తుంది, అప్లికేషన్ యొక్క చివరి తేదీ ఏమిటి, అదే విధంగా ఈ యొక్క పోస్టులు అనేవి పూర్తిగా కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీ చేస్తున్నారు అనేటటువంటి విషయాన్ని గమనించండి. సో మనం పూర్తి డీటెయిల్స్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి తప్పకుండా వీడియోని మాత్రం లైక్ చేయండి, హైప్ చేయండి, మీ మిత్రులందరికీ కూడా, మీ కుటుంబ సభ్యులకు, మీ ఫ్యామిలీ వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. రైట్, ఇక అంశంలోకి వెళ్ళినట్లయితే చూడండి, ఇక KGBVలో ANM పోస్టులు కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీకి దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి జిల్లా విద్యాశాఖ అధికారి చెప్పడం జరిగింది. ఏ జిల్లాకు సంబంధించినటువంటి అప్డేట్ ఇది చూడండి. ఇక్కడ మనకు కృష్ణ అంటే కృష్ణ అనేది విలేజ్ నేమ్ అండి. కృష్ణ మాగనూరు అంటే గనక ఇది ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించినటువంటి అంశంగా మీరైతే ఇక్కడ గమనించాలి. మరి ఈ యొక్క మాగనూరు మండలాల్లోని KGBVలో ANM పోస్టుల్ని కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీ చేయుటకు దరఖాస్తులు అయితే ఆహ్వానించబడుతున్నాయి. ఈ పోస్టుల భర్తీ అనేది జిల్లా కలెక్టర్ అనుమతితో సమగ్ర శిక్ష నియమాలు మరియు మార్గదర్శకాల ప్రకారం చేపట్టబడునని చెప్పేసి జిల్లా విద్యాశాఖ అధికారి మంగళవారం ఒక ప్రకటనలో తెలపడం జరిగింది. అయితే ఇందులో చూడండి, మహిళా అభ్యర్థులు అభ్యర్థులు ఇక్కడ చూడండి, మహిళలు మాత్రమే అయి ఉండాలి ఇక్కడ అప్లై చేసుకునేటటువంటి వాళ్ళు. అదే విధంగా జిల్లా నివాసి ఉండాలి. సో వేరే జిల్లా వాళ్ళు అప్లై చేయడానికి అయితే లేదు. సో ఎందుకంటే లోకల్ క్యాండిడేట్స్ కి మరి ప్రాముఖ్యత ఇవ్వడం జరుగుతుంది కాబట్టి గమనించండి. అర్హత అనేది చూడండి, అర్హత ఇంటర్మీడియట్ ఉత్తీర్ణత, ప్రభుత్వ గుర్తింపు పొందినటువంటి సంస్థ ద్వారా ANM సర్టిఫికెట్ పొందినటువంటి వారు తమ పూర్తి బయోడేటా మరి విద్యా అర్హతల యొక్క సర్టిఫికెట్లు, ఆ వాటి యొక్క జిరాక్సులు కూడా కాపీలు మీరు తీసుకొని ఆ నివాసి ధృవీకరణ పత్రం అంటే మనకు రెసిడెన్షియల్ సర్టిఫికెట్ ఉంటుంది కదా, మరియు ఇతర అవసరమైనటువంటి ధ్రువపత్రాలతో కూడినటువంటి దరఖాస్తు పదహారవ తేదీ నుంచి ఇరవైవ తేదీ వరకు జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయంలో సమర్పించాలని చెప్పేసి కోరడం జరిగింది. సో ఎప్పటి వరకు లాస్ట్ డేట్, చివరి తేదీ ఏమిటి? సో సెప్టెంబర్ ఇరవై వరకు మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? సో వీరికి అర్హత చూసాము, చివరి తేదీ చూసాము, సో జిల్లా ఏంటో చూసాము. సో ఇప్పుడు వీరికి ఎంత జీతం వస్తుంది సెలెక్ట్ అవుతే గనక అనేది ఒక్కసారి గమనించినట్లయితే మనకు పద్నాలుగు వేల రూపాయలు అయితే శాలరీ అనేది ఉంటుందని చెప్పేసి గమనించండి. అయితే ఇవి కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీ చేస్తున్నారు కాబట్టి ఒక్కసారి మీరు ఇందులో సెలెక్ట్ అయిన తర్వాత సో ఈ యొక్క జాబ్ అనేది కాంట్రాక్ట్ అయినా కానీ మీరు సెలెక్ట్ అయిన తర్వాత ఆ జాబ్ అనేది పర్మనెంట్ గా అలాగే ఉంటుంది. మీకు ఇష్టం వచ్చినన్ని రోజులు మీరు చేసుకోవచ్చు, మిమ్మల్ని తీసివేయడం అనేది జరగదు. ఇది గమనించే ప్రయత్నం చేయండి. మరి ఇప్పటికీ కూడా KGBVలలో మరి ఈ యొక్క కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీ చేస్తూనే ఉన్నారు కదా సార్, మరి కొత్త నోటిఫికేషన్ అనేది వస్తుందా లేదా అని చెప్పేసి చాలా మంది అయితే అడుగుతున్నారు. ఇక్కడ ఒక అంశాన్ని గమనించండి, మనకు ఈ యొక్క ప్రభుత్వంలో అన్ని నోటిఫికేషన్లు ఆలస్యమే అని చెప్పేసి మీరు గమనించాలి. ఏది కూడా అంత త్వరగా నిర్ణయాలు తీసుకొని ముందుకు తీసుకుపోయేటటువంటి పరిస్థితి అయితే కనిపిస్తలేదు. సో జిల్లాల వారీగా అన్ని జిల్లాల్లో దాదాపుగా ఆరు వందల నుంచి ఎనిమిది వందల వరకు అయితే పోస్టులు అయితే ఉన్నాయి. సో ఈ విధంగా మరి ఎక్కడైతే అర్జెంట్ రిక్వైర్మెంట్ ఉందో అక్కడ వీటిని అయితే కొద్దిగా భర్తీ చేస్తున్నారు. కానీ ఖచ్చితంగా కొత్త నోటిఫికేషన్ రావడానికి కూడా అవకాశం అయితే కనిపిస్తున్నది. మొత్తానికి మనకు ఈ సెప్టెంబర్ మంత్ ఎండ్ లేదంటే అక్టోబర్ లో చాలా క్లియర్ గా మనకు అర్థమైపోతుంది, వస్తుందా లేదా అనేది తెలిసిపోతుంది. సో ఏదైనా అప్డేట్ ఉంటే కనుక ఖచ్చితంగా మీకు తెలియజేస్తాను. Thank you very much.